LEADERS NEWS కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏపీలో దాడులు, హత్యలు, అక్రమాలు తప్ప ఈ మూడు నెలల్లో వాళ్ళు చేసింది ఏమీ లేదన్నారు. గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం జూలకల్లులో దళిత మహిళ మనీషా తన తండ్రి రేషన్ షాప్ ను ఆయన చనిపోయాక చూసుకుంటుంటే టీడీపీ అధికారంలోకి వచ్చాక షాప్ తీసేయడమే కాకుండా అక్రమ కేసులు పెడతామని హింసించడంతో కాలువలోకి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి ఉండదు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలపై దాడులు చేస్తున్నారు. పోలీసులు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని మనీషా కుటుంబానికి అండగా ఉంటాం కాసు మహేష్ తెలియజేశారు.
తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినప్పటి నుంచి దాడులు, అక్రమాలు, హత్యలు తప్పితే ఈ గడిచిన మూడు నెలల్లో వారేదేమైనా చేశారా అనడానికి ఎటువంటి పని లేకుండా పోయింది. ఈ రోజు ఎంత దుర్మార్గం అంటే జూలకల్లు గ్రామం, పిడుగురాళ్ల మండలం, గురజాల నియోజకవర్గంలో ఒక దళిత మహిళ, ఎస్సీ మహిళ, పాపం వాళ్ళ నాన్న కోటా రేషన్ బియ్యం కోటా చేసుకునేవాడు పది పదిహేను సంవత్సరాలు. ఆయన చనిపోయిన తర్వాత కూతురుకు వచ్చింది. ఆమె కోటా తీసేయటమే కాకుండా వచ్చిన మూడు నెలల్లోనే వాళ్ళ కడుపు కొట్టి వాళ్లకున్న రేషన్ కోటాను తీసేయటమే కాకుండా తెలుగుదేశం నాయకులు డెబ్బై ఎనభై వేలు కడతావా సస్తావా, లేకపోతే నీ మీద అక్రమ కేసులు పెడతాం, నిన్ను హింసిస్తామని బెదిరించడంతో మరి పాపం ఈ రోజో నిన్న రాత్రో ఆత్మహత్య చేసుకుంటామని లెటర్ రాసి కాలువలో దుంకిందని ఇందాకే జూలకల్లులోని నాయకులు తెలియజేయటం జరిగింది. ఇంతకన్నా దుర్మార్గం ఈ తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం నాయకులకి మరొకటి ఉండదు. ఆడపడుచుల్ని, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వాళ్ళని ఈ రోజున అనగదొక్కాలి, వాళ్ళ కడుపు కొట్టాలని ఈ రోజు వాళ్ళు చేస్తున్న ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాదు, తక్షణమే అటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలి. మరి ఆమె కొరకు పోలీసులు గాలిస్తున్నారని తెలుస్తుంది. దేవుడి దయ వల్ల ఆ అమ్మాయి బతకాలని ఆశిస్తున్నాం. రేపు ఖచ్చితంగా జూలకల్లు గ్రామానికి నేను, ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు పోతాం. అక్కడ నిజాలు తెలుసుకుంటాం. తదుపరి చర్యలు ఏముంటాయి కూడా మరి త్వరలోనే తెలియచేస్తామని తెలియజేస్తాం.